కృష్ణాజిల్లా మచిలీపట్నం సర్వజన ఆసుపత్రిలో స్టాఫ్ నర్సుల నియామకాల్లో అక్రమాలు వెలుగుచూశాయి. దొడ్డిదారిన స్టాఫ్ నర్సు ఉద్యోగాలు పొందిన పన్నెండు మందిని అధికారులు విధుల నుంచి తొలగించారు. కోవిడ్ సమయంలో తప్పుడు విద్యార్హత పత్రాలతో కొంతమంది నర్సులు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు సంపాదించారు. నర్సుల నియామకంపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో రాజమహేంద్రవరం హెల్త్ రీజనల్ డైరెక్టర్ దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పన్నెండు మంది అక్రమ పద్ధతిలో ఉద్యోగాలు పొందినట్లు గుర్తించారు. వారిని స్టాఫ్ నర్సు ఉద్యోగాల నుంచి తొలగించారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మచిలీపట్నం నందు రీసెంట్గా ఒక తొమ్మిది నెలల పది నెలల కాలంలో జరిగిన రిక్రూట్మెంట్ నందు రీజనల్ డైరెక్టర్ రాజమండ్రి నుంచి మనకి అలాట్ చేయబడినటువంటి స్టాఫ్ నర్సుల్లో కొంతమంది స్టాఫ్ నర్సుల మీద కొన్ని ఎంక్వైరీలు జరిగాయి. కొన్ని ఆర్టీకి లెటర్స్ రావడం వల్ల ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. రెండు మూడు దఫాలుగా జరిగిన ఎంక్వైరీల్లో వాళ్ళకి కొన్ని కోవిడ్ రిలేటెడ్ ఇష్యూస్లో కొన్ని ఫాల్ట్ జరిగినట్టుగా వాళ్ళు అధికారులు గుర్తించి రీజనల్ డైరెక్టర్ ఆఫీస్ నుంచి ఒక పన్నెండు మంది స్టాఫ్ నర్సుల్ని టెర్మినేషన్ కోసం మనం సిఫార్సు చేస్తూ మనకి ఆర్డర్స్ పంపించారు. ఈ సిఫార్సు చేసిన ఆర్డర్స్ని వెంటనే మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు తీసుకొని ఆ పన్నెండు మందిని గుర్తించి ఆ పన్నెండు మందికి నర్సింగ్ సూపరింటెండెంట్ ద్వారా వాళ్ళ ఆర్డర్స్ని టెర్మినేషన్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది.